ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు. సెప్టెంబర్ ఐదు. ఇశ్రాయేలు, నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరచుకొనెదను. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం. దేవుని జీవమే నీలోనికి రాగా నీవిట్లు చెప్పగలవు, సాక్షాత్తు దేవుని జీవమే సర్వదా సమృద్ధిగా ఆయనలో నుండి నాలో ప్రవహించుచున్నదని నేను ఎరుగుదును. ఆయన చిత్తమును ఆయన సంకల్పమును ఈ జీవమే నాకు వెల్లడి చేయుచున్నది. ఆయన నన్ను రక్షించినను లేక శిక్షించినను ఆయన నన్ను ఏర్పరచుకొని ఉన్నాడని నేను ఎరుగుదును. లోకము తనకిష్టమైన వారిని ఏదో కొన్ని రోజులకే ఏర్పరచుకొనినట్లు లేదు. దేవుడు మనలను ఏర్పరచుకొని ఉన్నాడు. ఏ సంకల్పము నిమిత్తం ఏర్పరచుకొనినో ఆ సంకల్పమునకు తగిన వారినిగా మనలను చేయుచున్నాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం. దేవుడు అనేక పర్యాయములు యాకోబును గద్దించవలసి వచ్చెను. అయినను ఆయన యాకోబును ఏర్పరచుకొనెను. ఏర్పరచుకొనిన ఉద్దేశము నెరవేర్చబడుటకు దేవుడు ఎంతో సమయమును ఎంతో ఓర్పును వినియోగించెను. దేవుడు యాకోబుతో, యాకోబు, నీవెందుకు పనికిరావు, నేను పొరపాటు చేసి తిని, నీపై ఆశ పెట్టుకొనుట వలన లాభమేమీ లేదు, నీవు చాలా బలహీనుడవు అనలేదు. అతడు జన్మించక ముందే దేవుడు అతనిని ఏర్పరచుకుని ఉండెను. దీనిని ఎన్నటికీ మార్చివేయడు. నీవు ఎవరైనను నీ పొరుగువారి మధ్య నీ సాక్ష్యము సరిగా లేకున్నను, నీ తల్లిదండ్రులు నీ స్నేహితుల ఎదుటనే పనికిరాని వాడవని వారి ఎదుటనే నిన్ను తృణీకరించి మాట్లాడినను దేవుడు నిన్ను త్రోసివేయడు. నీవు నిజమైన విశ్వాసివైనచో దేవుడు నీతో ఇట్లనుచున్నాడు, నా బిడ్డ, నేను నిన్ను ఏర్పరచుకుని ఉన్నాను, నీవేమో నన్ను దుఃఖపరుచుచున్నావు, నా ఎడల తప్పిపోవచ్చున్నావు. అయినను నేను నిన్ను ఏర్పరచుకుని ఉన్నాను. నీవు నన్ను విడిచినను నేను నిన్ను విడువను, నిత్యత్వమునకు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను అని చెప్పుచున్నాడు. ఎంతటి ప్రేమ, ఎంత కృప, ఎంతటి గొప్ప రక్షణ! ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.